పెద్దపల్లిలో రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పనులు జరుగుతుండగా ఫ్లైఓవర్ గడ్డర్ విరగడంతో విద్యుత్ సమస్య ఏర్పడడంతో అప్రమత్తమైన రైల్వే అధికారులు ఉదయం నుండి పలు ట్రైన్లను నిలిపివేశారు. పెద్దపల్లి మండలం రాఘవాపూర్ రైల్వే స్టేషన్లో నాలుగు గంటలుగా నిలిచిపోయిన భాగ్యనగర్ ఎక్స్ప్రెస్ రైలు సిర్పూర్ కాగజ్ నుండి సికింద్రాబాద్ వెళ్తున్న ట్రైన్ ఉదయం ఆరున్నర గంటల నుండి సుమారు నాలుగు గంటలకు పైగా రాఘవాపూర్ రైల్వే స్టేషన్లో నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారుల తీరుపై ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
శేషగిరి, నేను ఆసిఫాబాద్ రోడ్లో ఎక్కాను హైదరాబాద్ పోతా అని. నేను నా పాప ఇద్దరము. ఇక్కడ ఆపి దాదాపు టూ అండ్ హాఫ్ అవర్స్ అవుతుంది రాఘవాపురంలో. ఎందుకు అని అడిగితే వాళ్ళు ఏదో ఏదో సమాధానం చెప్తున్నారు. ఇంకా ఫోర్ అవర్స్ పడుతుంది, ఫైవ్ అవర్స్ పడుతుంది అంటే వాళ్ళకే కరెక్ట్ క్లారిటీ లేదు. రైల్వే వాళ్ళని అడిగితే, ఆ గార్డ్స్ని అడిగితే ఎప్పుడు పోతుందని కూడా సరిగ్గా చెప్తలేరు. కానీ ఇప్పుడు అర్జెంట్ మాకు హైదరాబాద్ పోయేది ఉన్నది, మాకు పాప కాలేజ్ పని మీద పోయేది ఉన్నది. ఇది ఎట్లా, దీని వ్యవస్థ ఏంది ఏంది అర్థమవుతలేదు.
రామగుండం నుంచి మేము హైదరాబాద్ వెళ్ళాలని పొద్దున ఐదు గంటలకు ట్రైన్ టైం ఉంటే మేము అక్కడ రామగుండం వెళ్ళేస్తే అక్కడే లేట్ వచ్చేసింది. తీరా అందులో ఎక్కి మేము అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలనే ఉద్దేశంతో ఆ భాగ్యనగర్కి వెళ్తే చాలామంది ప్యాసింజర్లు అన్ఎక్స్పెక్టెడ్గా రాఘాపురం స్టేషన్లో ఆగిపోయిన తర్వాత ఎందుకు ఆగిందో అని మేము అనుకుంటే అదేమన్నా క్రాసింగ్ ఉందామని చెప్పేసి ఆలోచించాం. కానీ అప్పటికే గంట పట్టింది. ఇంకా కూడా వాళ్ళు మే రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ సమాచారం ఇవ్వలేదు. ఒక గంట సేపు ఆడ వెయిట్ చేసినాం. తీరా గంట సేపు వెళ్ళి స్టేషన్లో మాస్టర్ని అడిగితే ఇంకో నాలుగు గంటలు పడుతుంది, ఎందుకంటే దాని కారణాలు చెప్పడం లేదు. మరి ఈ ట్రైన్ నమ్ముకొని చాలామంది కాగజ్నగర్ నుంచి హైదరాబాద్ వెళ్ళే ఒకటే ట్రైన్ ఉదయం పూట ఎంతోమంది అర్జెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి, ఉద్యోగాలకు వెళ్ళాలి, దానికి వెళ్ళాలి అనే ఉద్దేశం కొద్దీ ఆ ట్రైన్ ఎక్కితే కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇవ్వడం లేదు ఈ రైల్వే డిపార్ట్మెంట్. మరి ఎందుకు కారణం ఆగిందో తెలియదు.